vinayakachavithi పండగ అందరూ జరుపుకుంటారు. అయితే ఆస్ట్రేలియా కంట్రీలో పండగతో పాటు ముందుగానే తెలుగు వారందరూ కలిసి వినాయకునికి సంబంధించిన ఒక అతిపెద్ద పండుగను కూడా జరుపుకుంటారు. అదేంటంటే చవితి పండుగకు వినాయక ప్రతిమలు స్వయంగా తయారు చేయటం. సామూహికంగా ప్రతిమలు తయారు చేసే ఈ కార్యక్రమాన్ని ఆటపాటలతో విందు వినోదాలతో మధ్య మట్టి బొమ్మలు తయారు చేస్తుంటారు. సిడ్నీలోని కెలివిన్ తెలుగుబడి ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులు ఈ సంవత్సరం వినాయక ప్రతిమలు సెప్టెంబర్ 1వ తేదీన తయారు చేసి ఉత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం నిర్వాహకుల్లో ఒకరైన అను మల్లాది స్ఫూర్తిదాయకమైన సూచనలతో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. వినాయక మట్టి ప్రతిమలు తయారు చేసే కార్యక్రమాన్ని పండగగా నిర్వహించడం సిడ్నీలోని తెలుగువారికి ఆనవాయితీగా వస్తుంది. ఈ సందర్భంగా పిల్లలు పెద్దలు ఆటపాటలతో ఉత్సాహంగా వినాయక ప్రతిమల తయారీ ఉత్సవాన్ని నిర్వహించారు. తయారు చేసిన వినాయక ప్రతిమలతో ఎవరింట్లో వారు సెప్టెంబర్ 7వ తేదీన vinayakachavithi పండుగ జరుపుకుంటారు. మరో ముఖ్యమైన అంశం ఏమిటంటే పర్యావరణానికి పెద్దపీట వేస్తూ మట్టితోనే వినాయకుడి ప్రతిమలు తయారు చేస్తుంటారు. ఇంకో చెప్పాలంటే మరో ఆసక్తికరమైన అంశం కూడా ఉంది ఇక్కడ. అదేంటంటే సిడ్నీలోని కెలివిన్ తెలుగుబడిలో ప్రత్యేకించి హిందువులకి అలాగే భారతీయ సంస్కృతి సంప్రదాయాలు విద్యార్థిని విద్యార్థులు నేర్పించడం విశేషం.
నమస్కారం అండి. నా పేరు అనుమల్లాది. తెలుగు భాష మీద ఉండే అభిమానంతో మన భాషా సంస్కృతులని భావితరాలకు అందించాలనే ఆకాంక్షతో ఇక్కడ సిడ్నీలోని కెల్లివిల్లి తెలుగు బడిలో లీడ్ టీచర్గా గత కొన్ని సంవత్సరాలుగా సేవలందిస్తున్నాను. vinayakachavithi పండగ ప్రపంచంలో పలు దేశాలు జరుపుకుంటాయి. అయితే ఆస్ట్రేలియాలోని పలు ప్రాంతాల్లో చవితి పండుగకు వినాయకుని ప్రతిమలు తయారు చేసే విధానం కూడా ఒక పండుగగా అందరూ కలిసి జరుపుకుంటూ ఉంటాం. ప్రధానంగా సిడ్నీలోని కెల్లివిల్లి తెలుగుబడి ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థినులు వినాయక ప్రతిమలు పర్యావరణ పరిరక్షణే లక్ష్యంగా మట్టితో తయారు చేశారు. New South Wales educational department ఎంకరేజ్మెంట్తో Sydney Telugu association మరియు తెలుగుబడి సంయుక్త ఆధ్వర్యంలో జరిగే ఈ వినాయక ప్రతిమల తయారీ పండగ ప్రతి సంవత్సరం జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుంది.
6 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల వయసు కలిగిన విద్యార్థిని విద్యార్థులు మా కార్యక్రమంలో పాల్గొని ప్రతిమలు తయారు చేస్తారు. ఈ రోజు అంటే సెప్టెంబర్ 1వ తేదీన ఘనంగా ఈ పండుగని జరుపుకున్నామని తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. భారతీయ సంస్కృతి, ప్రత్యేకించి తెలుగు సంస్కృతి సాంప్రదాయాలకు పెద్ద పీట వేస్తూ మా కార్యక్రమాలు తెలుగుబడి ద్వారా నిర్వహిస్తున్నామని సగర్వంగా సంతోషంగా తెలియచేసుకుంటూ సిడ్నీలోని మా తెలుగుబడి వారందరి తరపున మరోసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ధన్యవాదాలు.
మరి మనం కూడా sydney తెలుగు వారికి వినాయక చవితి శుభాకాంక్షలు చెప్దామా?
తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart, Tenali.